హాయ్ అండి, ఈరోజు గోధుమ పిండితో కేక్ చేసుకుందాము. ఒక అరకప్పు నేను బెల్లం తీసుకున్నాను, దాన్ని కరిగించుకుందాము. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి ఈ బౌల్లో వేసుకుందాము. ఒక అర స్పూను బేకింగ్ పౌడర్ వేసుకుందాము. ఒక పావు టీ స్పూను బేకింగ్ సోడా వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందాము, స్పూన్తో కలుపుకుందాము. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని వేరే ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలో ఆయిల్ వేసుకుందాము. పాలు కూడా ఒక అరకప్పు పాలు తీసుకుందాము. పెరుగు ఒక 4 స్పూన్లు పెరుగు తీసుకుందాము. ఆయిల్లో వేసుకుని పలుకు లేకుండా కలుపుకుందాము. ఇప్పుడు పాలు వేసుకుందాము. వేసుకుని కలుపుకుందాము. కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనిలో కొంచెం వెనిలా, ఒక చిన్న స్పూను వెనిలా వేసుకుందాము. వేసుకుని ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి బెల్లం కరగపెట్టాం కదండి, అది దానిలోకి ఫ్రూటీస్ వేసుకుందాం. కొంచెం బాదం పప్పు, జీడిపప్పు అవి కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకుందాం. ఇప్పుడు పిండి గోధుమ పిండిలో బెల్లం పాకం అవి వేసుకుని కలుపుకుందాము.
మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. దీనిలో పాలు, పెరుగు, వెన్నెల ఆయిల్ కలుపుకున్నాం కదా, అవి పోసుకుని కొంచెం కొంచెం వేసుకుని కలుపుకుందాము. మొత్తం కలిసేలాగా. కలిసిపోయింది. ఇప్పుడు ఒక మందపాటిది గిన్నె తీసుకుందాము. గిన్నెకి ఆయిల్ రాసుకుందాము. ఇప్పుడు అడుగున మనము కొంచెం గోధుమ పిండి వేసుకుందాం, కేక్ అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలో మనం కలుపుకున్నాం కదా పిండి, అది వేసుకుందాము.
ఇప్పుడు కొంచెం గిన్నె కొంచెం కుదుపుదాము. కుదిపితే కొంచెం లూజ్ ఉన్నా దిగిపోద్ది కిందకి. ఇదిగోండి, నేను ఒక కుక్కర్లో ఉప్పు తీసుకున్నాను, గల్లుప్పు. ఆల్రెడీ ఒకసారి వాడేసి ఉంచాను ఆ ఉప్పుని. మళ్ళీ కుక్కర్లో వేసుకుని కొంచెం వేడి పెట్టాను. ఇప్పుడు స్టాండ్ పెట్టి దానిలో కేక్ పిండి వేసాం కదా, ఆ గిన్నె పెడదాము. ఇప్పుడు మూత పెట్టుకుందాము. మూత పెట్టేసుకుని ఒక 30 నిమిషాలు సిమ్లో ఉంచుదాము. ఇదిగోండి, చూద్దాము. 30 నిమిషాలు అయిపోయింది కదా, ఒకసారి చూద్దాం. చాకుతో చూద్దాము. అయిపోయింది. అదిగోండి, అయిపోయింది. దింపేసుకుందాం స్టవ్ ఆపేసి. ఇదిగోండి, కేక్ రెడీ అయిపోయింది. కొంచెం వేడిగా ఉంది కదా, దీని మీద ఈ క్లాత్ కప్పి ఒక్క 5 నిమిషాలు ఉంచుదాము. ఉంచేసాం కదా, ఒక 5 నిమిషాలు ఉంచుదాము. ఇప్పుడు తీద్దాము. చాకుతో కొంచెం లూజ్ చేద్దాము.
అదిగోండి కేక్ రెడీ అయిపోయింది. పైన గోధుమ పిండి వేసాం కదండి అడుగున, అది ఆ పొర తీసేయచ్చు పైన. గోధుమ పిండి కేక్ రెడీ అయిపోయింది. దీనిలో కోడిగుడ్లు గట్లా ఏమీ వేయలేదు, ఓన్లీ గోధుమ పిండి బెల్లం అంతే. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంది. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.